రాయలసీమ సాగునీటి ప్రాజెక్టులపై రాజకీయ యుద్ధం ముదిరింది. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులకు కూటమి ప్రభుత్వం నిలిపివేయడంపై రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కుమ్మక్కై chandrababu సీమకు తీరని ద్రోహం చేస్తున్నారని ఆరోపించారు. ఇక తిరుమల లడ్డు వివాదాన్ని సాకుగా చూపి అసలు సమస్య నుంచి ప్రజల యొక్క పక్కదారి పట్టిస్తున్నారని ఆయన మండిపడ్డారు. ఈ నెల 5న జరగనున్న చలో పోతిరెడ్డిపాడు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిస్తూ ఇరిగేషన్ రక్షణ కోసం వైసీపీ పోరాటం కొనసాగిస్తుందని స్పష్టం చేశారు.
రాయలసీమ ఎత్తిపోతల పథకం, రాయలసీమ ఎత్తిపోతల పథకం, రాయలసీమ ఎత్తిపోతల పథకంలో అది ఏమి ఏ ప్రాంతానికి అన్యాయం చేసేటువంటి స్కీమ్ కాదు. అంతకుముందు ఏదైతే రాయలసీమ ప్రాంతానికి సంబంధించినటువంటి గాలేరు నగరి, హంద్రీనీవా, తెలుగుగంగ ఎస్ఆర్బిసి కాలువలకు సంబంధించి హెడ్ రెగ్యులేటర్ ఏదైతే ఉందో Pothireddypadu head regulator, Pothireddypadu head regulator కి నీళ్లు అందాలంటే 881 అడుగుల లెవెల్లో నీళ్లను మెయింటైన్ చేయాలి శ్రీశైలం డ్యాంలో. కాబట్టి అది వరద రోజుల్లో తప్ప మిగిలిన రోజుల్లో సాధ్యం కాదు. కాబట్టి అటువైపు తెలంగాణ 800 అడుగులకి దిగువన నీళ్లు ఉన్నప్పుడే వాళ్ళు తోడుకునేటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నారు పాలమూరు రంగారెడ్డి దిండి ఎత్తిపోతల పథకాలు. కాబట్టి ఆ మేరకు మనం కూడా రోజుకు 3 టీఎంసీలు చెన్నై డ్రింకింగ్ వాటరు, రాయలసీమ జిల్లాలో నెల్లూరు, ఒంగోలు డ్రింకింగ్ వాటర్లతో సహా అదేవిధంగా సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించినటువంటి ఏదైతే మనకు హక్కుగా దాదాపుగా ఈ ప్రాజెక్టు మీద 10 లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వాలో ఆ హక్కుగా ఉన్నటువంటి వాటా కోసము ఒక లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఏర్పాటు చేసుకున్నారు 800 అడుగులకు దిగువన. దాన్ని రేవంత్ రెడ్డితో కుమ్మక్కై chandrababu నాయుడు గారు ఆ స్కీమ్ ని పనులు జరగకుండా ఆపడం అనేది చాలా దుర్మార్గం. జోగి రమేష్ గారి ఇంటిపైన దాడి, అంబటి రాంబాబు గారి ఇంటిపైన దాడి, వీటన్నిటిని కూడా ఖండిస్తాను. సభ్య సమాజము ఇది హర్షించేటువంటి కార్యక్రమాలు కాదు. మీరు ఎవరి ఇళ్ల మీదైనా దాడి చేయొచ్చుగాక పోలీసులు మీ పక్షాన ఉంటే, రేపు పొద్దున మళ్ళీ ప్రభుత్వాలు మారితే ఇదే వైఖరి కొనసాగితే ఎలా ఉంటది? గతంలో ఇలాగే చేశామా? 2019-24 మధ్యలో ఇలాగే చేశామా? ప్రశ్నిస్తా ఉన్నా. ఈ రోజు కూడా మీరు జగన్ గారి క్యారెక్టర్ అసాసినేషన్ గురించి మీరు పోస్టర్లు పెడతా ఉన్నారు, అది తప్పు. దేవుణ్ణి మీరు రాజకీయానికి వాడుకుంటా ఉన్నారు. భగవంతుడు ఇది హర్షించడు. నిజంగా మీకు వెంకటరమణ స్వామి మీద, భగవంతుని మీద నమ్మకం ఉంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అప్పీల్ చేస్తాను, ఇటువంటి విధానాన్ని మానుకోండి. మరి సిట్టు నివేదికలో ఎప్పుడూ ఒక 4 లారీలు ఏవైతే, 4 ట్యాంకర్లు ఏవైతే వెనక్కి తిప్పి పంపడం జరిగిందో chandrababu గారి హయాంలో, అందులో 2 లారీలు మళ్ళీ వాడారనేసి కూడా ఉపయోగించారనేది కూడా మనం దాని సిట్టు నివేదికలో ఇవ్వడం కూడా జరిగింది. మరి దానికి కారణం ఏది? ఫైనల్ సప్లిమెంటరీ ఛార్జ్ షీట్ కూడా వేశారు, దానికి కారణం ఏంది కూడా ఆలోచన.